పేరు నేను ఇంతకుముందు ఈ మొక్క చూపించినప్పుడు పేరు కూడా మీకు మెన్షన్ చేశానండి. చూడండి, ఇవ్వండి పూత రాలిపోయి కాయలు మొదలైనవి. పర్లేదు, తొందరగానే పోయిన నర్సరీ మేళాలో తీసుకున్నాను. మళ్ళీ ఆగస్టులో నర్సరీ మేళా వచ్చేస్తుంది. అప్పుడే మనకు పూత వచ్చేసింది చూడండి. బాగుంది మొక్క అయితే, టబ్బులోనే నాటాను. హలో అండి, నేను Noorjahan. fruits చూసారా, లెమన్ ఆరెంజ్ ఈరోజు Harvest చేద్దామండి. చూసారా, ఇది పచ్చడి చాలా బాగుంటుందని చెప్పాను కదా. కొన్ని కాయలు కోసేసాము. ఈ జామకాయలు ఈరోజు ఒకసారి మా garden అంతా ఎలా ఉందో చూపిస్తూ Harvest చేస్తానండి. ఒక సైడ్ నుంచి తీగజాతి కూరగాయ మొక్కలన్నీ తీసేస్తున్నాను. ఒక సైడ్ తీసుకుంటూ వస్తున్నాను, ఒక సైడ్ నుంచి కోసుకుంటూ వెళ్తున్నాను అనమాట. పదండి, మీకు కూడా చూపిస్తాను. కొన్ని కాయలు అందటం లేదు, అద్దుకోండి అక్కడుంది నిమ్మకాయ, అది కోసేసేయచ్చు. నెక్స్ట్ ఇంకా లోపలకు ఉన్నట్టుంది. ఇదిగోండి, ఇది కొంచెం గ్రీన్ కలర్లో ఉంది, ఇది నెక్స్ట్ కొయ్యొచ్చు. ఈ గుత్తి గుత్తి ఒకేసారి పండేలా ఉన్నాయి. ఇంకా ఒక 4-5 డేస్ తర్వాత కోద్దాం. ఇప్పుడే పూత మొదలైపోయింది వీటికి, అందుకే ఈ కాయలన్నీ కోసేసాను. ఇది స్వీట్ లెమన్, ఇవైతే రోజు కోసేసి తినేస్తూనే ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ నిమ్మకాయ పట్టుకోగానే ఊడిపోయింది చూడండి, మెత్తబడిపోయింది. ఇది కూడా లెమన్ ఆరెంజే, కానీ సైజు చాలా పెద్దగా ఉంది చూడండి. స్కిన్ కూడా వచ్చేసింది. ఇవన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి, నెక్స్ట్ కోద్దాం. తర్వాత దోసకాయలు అయితే వర్షాలకి ఎలా పడిపోయినాయో చూడండి.
వీళ్ళు కొయ్యలేదు, కొయ్యకపోయేసరికి కాయలు కాయలు అలా రాలి పడిపోయినాయండి. పంపర పనస 2 కాయలు మిగిలినాయి, ఒక 4 కాయలు రాలి పడిపోయినాయి ఆ గుత్తిలో. ఆ పైన ఈ బత్తాయి నిమ్మ అయితే చాలా బాగా కాస్తుంది, పూత కూడా బాగా వస్తుంది. తర్వాత దానిమ్మకాయలు ఉన్నాయి. ఇవి కొన్ని కాయలు కోసేసేసారు నిన్న, ఇంకా ఏమన్నా ఉంటే చూసి కోస్తాను. మునక్కాయలు ఇక మొదలైనయండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది, కోసి చూపిస్తాను. ఇక్కడ కూడా దానిమ్మకాయలు ఉన్నాయి, కొయ్యాలి. తర్వాత సపోటా ఇక లాస్ట్, ఎప్పటికప్పుడు లాస్ట్ లాస్ట్ అంటున్నాను కదా, ఇప్పుడు లాస్ట్ కాయలండి కొయ్యాలి. ఇప్పుడు అంతే చిన్న సైజు చిన్న సైజు ఉన్నాయి, కోసి చూపిస్తాను. ఆ పైన అంతా ఉన్నాయి అన్నమాట, పైన ఇంకా ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి. కొంచెం కింద కింద ఇవన్నీ కోసేసాం కాబట్టి పైన ఉన్నాయి అన్నమాట. అయిగోండి అక్కడ ఉన్నాయి, అటు సైడ్ అంతా వెళ్ళి కొయ్యాలి. ఈరోజు మా garden ఇలా ఉంది. ఇక్కడ కాకర తీసేసానండి, ఇప్పుడే తీసేసేసాను. కాకర అంతా బాగా అల్లుకుపోయిందనమాట. ఇంకా అటు సైడ్ ఆ చెట్టు అలాగే ఉంది. ఇదంతా ఈ కాకర అంతా తీసేస్తే ఈ నిమ్మకాయలు బాగా కాస్తాయి. నిమ్మ చెట్టు, జామ చెట్టు. ఈ చెట్టు చూసారా హైట్ అయిపోతుంది. ఈ చెట్టు కూడా బాగా కాయలు కాసిందండి. రేగుపళ్ళు నేను చెప్తున్నాను కదా, విపరీతంగా కాస్తున్నాయి. అయితే ఫ్రూట్ ఫ్లైస్ కనిపించకుండానే అటాక్ చేస్తున్నాయి. అవన్నీ కోసేసేయాలి. అటు సైడ్ అంతా ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి. ఈరోజైతే అన్నీ కోసే చూపించాల్సి వచ్చేటట్టుగా ఉంది, ఎందుకంటే అన్నీ పైన ఉన్నాయి కాబట్టి. తర్వాత ఈ మిర్చి చూసారా, రెడ్ కలర్ చిన్న చిన్న మిర్చి. ఈ పాపడాలలో వేస్తారని చెప్తారు. అయితే చాలా ఘాటండి, 4 కాయలు వేసుకుంటే చాలు. ఇవైతే పడే మలిచినాయి. మనం ఒకసారి వేసుకుంటే మిర్చి ఇక అవే పడి మలుస్తూ ఉంటాయి. ఈ రెడ్గా అయిన కాయలన్నీ కోసేసేయచ్చు. మందారం చూసారా, నాకు చాలా ఇష్టమైన కలర్ అనమాట, ఎల్లో కలరు మొగ్గొచ్చింది. డార్క్ రెడ్ ఒకే టబ్బులో వేసేసానని చెప్పాను కదా, 5-6 మొక్కలు ఒకే టబ్బులో మందారాలన్నీ వేసాను. దాంట్లోనే ఈ మిరప చూడండి ఎంత గ్రోత్, ఎన్ని కాయలు వచ్చినాయి. మొక్క చూడండి ఎంత బలంగా ఉంది ఆ వెనక మొక్క, అదిగోండి అది.
వంకాయలు ఇదిగోండి, గ్రీన్ కలరు చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వంకాయలు. అటు 2 కాయలు ఉన్నట్టుంది, చూసుకొస్తాను. అంజీర్ అంతా ప్రతి కొమ్మకి గుత్తులు గుత్తులుగా కాయలు. ఫ్రెష్గా అయిపోయిందండి వర్షాల వలన. ఆవకాడో గురించి అడుగుతున్నారు, అదిగోండి అలా పైకి వెళ్ళిపోయి ఇలా ఉంది చెట్టు, ఆ హైట్లో ఉందండి. కనీసం 8 అడుగులు వెళ్ళిపోయింది. కానీ ఇది 3 ఇయర్స్ విత్తనంతో నేను నాటిన తర్వాత గ్రోత్ ఇలా ఉంది. అదిగోండి ఆ మొక్క అంతే అలా పెరుగుతుంది. నేనేమి ప్రత్యేకమైన శ్రద్ధ అయితే తీసుకోవట్లేదు, అప్పుడప్పుడు kitchen waste compost వేస్తూ ఉన్నాను అంతే. చూద్దాం, 5 ఇయర్స్కి కాస్తుంది అన్నారు ఈ సీడ్ తోటైతే. ఈ ఆవకాడో గురించి చాలామంది అడుగుతున్నారు, కాయ వచ్చిందా, ఎలా పెరుగుతుంది ఏంటని. పెరగటం అయితే బాగా పెరుగుతుంది, కానీ కాయ అయితే ఇంకా రాలేదండి. అయిగోండి ఫ్రెష్గా ఉంది చెట్టు, ఈ సమ్మర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి. ఈ మొక్క చూసారా, ఇలా దాని పక్కనే నాటాను. ఇదిగోండి కాండం ఇలా ఉంది. ఇలా ఇది ఆ చెట్టు, ఇది ఈ మొక్క గ్రాఫ్టెడ్ మొక్క తెచ్చి నాటిన 1 ఇయర్ అవుతుందండి నాటి. ఇక ఇప్పుడు ఎట్లా ఉంటుందో ఏంటో చూడాలి. ఇప్పుడే కొత్త చిగుర్లు స్టార్ట్ అయినాయి. ఇవ్వండి వంకాయలు కోద్దాం. తర్వాత నేతి బీర, అదిగోండి ఇవి స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ అయితే మనం ఎప్పటికప్పుడు పండినట్టు కోసేస్తున్నాము. అయితే భలే కాయలండి ఇవి అయితే కంటిన్యూ. ఇక అసలు సంవత్సరం అంతా కాయలు కాస్తూనే ఉంటాయి మనకి. ఇలా పండుతున్నాయి కదా, ఇలా పండేసరికి ఇక్కడ చూడండి పచ్చికాయలు రెడీగా ఉంటాయి. కింద రాలి పడికిపోతున్నాయి కింద. ఇక్కడ పెట్టేద్దాం. అసలు కంటిన్యూ అండి, నెల నెల మనం కాయలు తీసుకోవచ్చు. మళ్ళీ పిందెలు చూసారు ఎలా వచ్చేసినాయో. ఇంకా ఎక్కువ రావాల్సింది, నేను చెప్పాను కదా ఊరు వెళ్ళటం వల్ల పూత రాలిపోయి కొంచెం పిండి తక్కువైంది.
ఇది ఆరెంజ్ అండి మొక్క, ఇప్పుడు కాయలు కాస్తుంది చూసారా, పిందె పడింది. చూడాలి ఎన్ని కాయలు నిలబడతాయో. ఒక కాయ కొంచెం పెద్ద సైజు వచ్చి బాలు సైజు వచ్చి రాలి పడిపోయింది. ఇవైతే కమలాకాయలు, ఆరెంజెస్. ఇది ఎలా వెళ్ళిపోతుందో చూసారా తోటకూర. అవి సీడ్స్ కుంచానండి, ఇప్పుడు అవన్నీ సీడ్స్ కుంచేసాను. అందుకే ఇక ఆకు సైడ్ ఆకు అంతా కోసేసేయాలి. ఇది నేను చెప్పాను ఒక ఫ్రూట్ పేరు గుర్తు రావట్లేదు, ఆ పేరు కూడా చెప్పాను. ఇదిగోండి పూత స్టార్ట్ అయింది, కాయలు కాస్తుంది. చిన్న చిన్న కాయ గుత్తులు గుత్తులుగా రెడ్ కలర్లో చాలా బాగున్నాయి చూడటానికి. అయితే టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇప్పుడు మన దగ్గర గుత్తులు గుత్తులు చూడండి ఎలా వచ్చినాయో, చెట్టు అంతా గుత్తులు వచ్చినాయి. పూత అనమాట ఇది. నెక్స్ట్ కాయగా మారచ్చు. అదిగోండి ఇవి మన జ్యూసెస్లో క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూసు, కీరా జ్యూసు అలాంటి వాటిల్లో ఇవి అలాగే డైరెక్ట్గా వేసి మిక్సీ చేసేస్తున్నానండి. ఇది ఒకటి మీరు డైరెక్ట్గా తినలేని వాళ్ళు, కొంచెం పుల్ల పుల్లగానే ఉంటుంది లోపల, స్కిన్ మాత్రం స్వీట్గా ఉంటుంది. అట్లా జ్యూసెస్లో వేసుకొని మిక్సీ చేసేసుకొని తాగొచ్చు. అట్లా ప్లాన్ చేసుకోండి. స్వీట్ లెమన్ చెట్లు ఉన్నవాళ్ళు చాలామంది దగ్గర ఇప్పుడు వచ్చేసినాయిలేండి స్వీట్ లెమన్స్. ఇది చూసారా, ఇదేదో మొక్క అలా పూలు పోస్తుంది, అదే పడి మలిచిందండి, సీడ్స్ పడినట్టున్నాయి. ఇదిగోండి విత్ సీడ్స్, ఇవి గుత్తులు గుత్తులుగా సీడ్స్ కూడా వస్తున్నాయి. కొండపిండాకు ఇది కోసేయాలి. రామాఫలం ఇది పూత వస్తుందండి, పూత వస్తుంది కానీ కాయ మాత్రం నిలబడటం లేదు. ఇది చూడాలి. ఇది కొండపిండాకు, అదిగోండి ఇదంతా కోసేసేయాలి. డ్రాగను, ఇక్కడ మిరప, అదిగోండి ఈ మల్లె చెట్లో పడి మలిచింది. ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా, ఇవన్నీ కోసి చూపిస్తానండి. తర్వాత చెన్నంగి కొయ్యాలి, పచ్చడి చేసుకోవచ్చు మనం. ఆకుకూరలతో పాటు ఈ ఆకుకూర కూడా ఒక గుప్పిడి వేసి పులుసు కూర రూపంలో చేసుకోవచ్చు. మలబరి అయిపోయినాయండి కాయలన్నీ అయిపోయి ఆకు తీసేసిన తర్వాత మళ్ళీ పిండి చూసారు ఎంత వచ్చేసిందో, ఇలా వస్తుంది అనమాట. ఆకు తీసేసేయాలి. ఇటు సైడ్ garden అంతా చూపించేసాను. ఇదంతా జామ మొక్కలండి. ఇక్కడ జామ, ఇక్కడ జామ, ఇక్కడ ఇది బత్తాయి, అక్కడ మల్బరీ.
చిన్న ప్లేస్లోనే ఇన్ని రకాలు నేను నాటడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా కొన్ని మొక్కలు నాటాలి. తర్వాత ఈ పనస మొక్క అయితే ఒకటి పోయినట్టే అనిపిస్తుందండి, ఒకటి ఉంది. ఇక్కడంతా పందిర్లు ఉండటం వలన చెట్లు పాడైనాయి. ఇది చూడండి, ఇది పనస, ఇది ఎండిపోతున్నట్టుంది, కొంచెం చిగుర్లు కూడా వస్తుంది. ఇదంతా అల్లుకుపోయి ఉంది కదా, చిక్కుడు, నేతి బీర, బీర ఇవన్నీ అల్లుకోవటం వల్ల కొంచెం డిస్టర్బ్ అయినాయి. అందుకే చెట్లు డిస్టర్బ్ అవుతున్నాయి అని మొత్తం తీసేసానండి. ఇదిగోండి, అన్నీ తీసేసిన తర్వాత ఇక బాగా పెరుగుతాయి, ఇప్పుడు ఫ్రెష్గా అవుతాయి. ఇది ఒక జామ, అక్కడ మామిడి మొక్కలు, ఇది దానిమ్మ, ఇది తీసి నాటాలండి. ఇక్కడ ఒక కాయ. ఇక ఈ కుండీలలో 4 నెలల గురించి నాటాను కదా నేను, ఇప్పుడు 4 నెలలు అయిపోయిందండి. ఇప్పుడు తీసి మనం ఇట్లా మడుల్లో నాటుకోవచ్చు, లేకపోతే పెద్ద టబ్బులో కానీ పెద్ద బకెట్లలో కానీ అలా నాటుకోవాలండి. ఇప్పుడు చూడండి ఎంత గ్రోత్ వచ్చిందో చెట్టు, ఎంత గ్రోత్ వస్తుంది అనమాట ఒక్క 4 నెలలు మనం చిన్న కుండీలలో నాటుకుంటే. నేను పండ్ల మొక్కలు చిన్న కుండీలలో నాటుకోండి, ఒక 4-5 మంత్స్ నాటుకున్న తర్వాత మీరు తీసి మడుల్లో పెద్ద టబ్బులో పెడితే గ్రోత్ బాగుంటుంది, తొందరగా కాయ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చెట్టు. ఇప్పుడు అది నాటేసేయాలి. అది సైజు చూడండి ఎంత సైజు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే పండిపోయినాయి కదా, అన్నీ పండిపోయినాయి, ప్రతిదీ మెత్తబడింది. ఈ వంకాయలు కట్ చేద్దాం. గ్రీన్, లైట్ గ్రీన్ వచ్చి చాలా టేస్టీగా ఉన్నాయండి. అందుకే ఈ మొక్కలే వేస్తున్నాను నేను. ఇప్పుడంతా నారు పోసాను, ఈ సీడ్స్ మొలకలు అయితే వచ్చినాయి. అవి మళ్ళీ టబ్బుల్లో నాటాలి. ఇక మడుల్లో ప్లేస్ లేదు కాబట్టి టబ్బుల్లో నాటేయాలి. ఓకే, కింద పడిపోయినాయి, తీస్తాను. నెక్స్ట్ అక్కడ దానిమ్మకాయలు ఒకసారి చెట్టు చూపిస్తా మీకు. అయిపోండి, ఆ చెట్టుకున్నాయి, ఈ చెట్టుకి అవివ్వండి, అవి కొయ్యాలి. ఓ చాలానే ఉన్నాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. మీకు ఇంకొక మొక్క చూపిస్తానండి. ఇది ఇప్పుడే స్టార్ట్ అయ్యింది ఎక్కువ కాయలు కాయటం. ఇది ఇలా బయటికి వేసేసాను చూడండి. చూసారు దానిమ్మకాయలు గుత్తులు గుత్తులుగా. ఒక కొమ్మ ఇటు వేసేసాను, ఒక కొమ్మ పైకి, అదిగోండి ఆ పైన కాస్తున్నాయి. ఇవైతే ఇంకా రాలేదు. ఆ చెట్టు కాయలు కూడా చూపిస్తానండి.
ఇంకా తోటకూర కొయ్యాలి, కొండపిండాకు కొయ్యాలి ఈరోజు. ఈరోజు మన Harvest అండి. చూసారా ఎన్ని కోసాను? అన్ని రకాల ఆకుకూరలు కోసాను. తోటకూర, బచ్చలి కూర, పునర్నవ, కొండపిండి ఆకు, మునగాకు. మునగాకు చూసారు ఎంత ఫ్రెష్గా, ఎంత లేతగా, ఎంత బాగుందో. ఇంకా కొయ్య తోటకూర కోసాను అన్నీ మన దగ్గర. తర్వాత పొన్నగంటి కూర కోసాను, రెడ్ పొన్నగంటి కూర కోసాను. అన్నీ దాంట్లోనే ఉన్నాయండి. ఇన్ని రకాలు మనం కంటిన్యూగా పెంచుకోవచ్చు, ఎప్పటికప్పుడు సీడ్స్ వేసుకోకుండా. నెక్స్ట్ సపోటా చూసారు ఎన్ని కాయలు వచ్చినాయో. సపోటా, రేగుపళ్ళు, కాకర, దానిమ్మండి. ఇవన్నీ ఒకే చెట్టు కాయలు. ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయి లోపలికి పైకి ఎక్కి చూస్తే విపరీతంగా ఉన్నాయి అన్నమాట. ఇక కొయ్యలేక ఇంతవరకే కోసుకొచ్చాను. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో మీకు ఆ చెట్లన్నీ చూపిస్తానండి. అక్కడ ఒకే చోట 3 చెట్లు ఉన్నాయి. ఇదైతే ఒకే చెట్టు కాయ. ఒక కాయ కింద పడిపోయింది, చూపిస్తాను ఉండండి. స్కిన్ ఎంత పలుచుగా ఉంటుందో ఇదిగోండి. స్కిన్ చాలా పలుచుగా ఉంటుంది. ఎంత టేస్ట్ అదిగోండి, జ్యూస్ ఎలా కారుతుందో. చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ బాగుంటుంది. స్కిన్ పల్సటి స్కిన్ అనమాట, ఎంత పేపర్ లాగా ఉంటుంది అంతే. చాలా బాగుంటుందండి ఇది. ఇది పడిమలిచిన చెట్టే ఇది. మిరపకాయలు అయితే ఈ రెడ్ కలర్ రాగానే పక్షులు ఆ మిరపకాయలు కూడా తినేస్తున్నాయి. అందుకే రెడ్ కలర్ రాగానే కోసేస్తున్నాను. ఇవి చూసారు కదా, నిమ్మకాయలు, స్వీట్ లెమను, లెమన్ ఆరెంజ్, 3 వెరైటీస్ ఉన్నాయి దాంట్లో. వంకాయలు 4 ఉన్నాయండి. ఓకేనా? అందరూ పెంచండి. ఎప్పుడు చెప్పేదే నేను, అందరూ ఈజీగా హ్యాపీగా పెంచుకోవాలని చెప్తూ ఉంటాను. అలాగే ఈజీగా మన కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ చేయండి, చక్కగా మొక్కలు పెంచండి.